మహబూబ్ నగర్ ఇండోర్ స్టేడియం వసతులు బాగున్నా బడి వేళల పట్టిక సరిగ్గా లేక ఆసక్తి చూపని క్రీడాకారులు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఇవ్వని లేక ఇబ్బందుల్లో విద్యార్థులు. పది నిమిషాలు కూడా నిలబడని పరిస్థితి. గమనించని తల్లిదండ్రులు. ఇలా ఉంటే పిల్లల ఎదుగుదల ఎలా? Mahabubnagar indoor stadium badminton coach Gopal S S సెవెన్తో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన మాటల్లో.
ఇండోర్ స్టేడియంలో చిన్నపిల్లలకి కోచింగ్ ఇవ్వడానికి గోపాల్ సార్ గారు వచ్చినారు. సార్ గారితో చిన్న ఇంటర్వ్యూ. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
నా పేరు గోపాల్.
సార్ మీరు ఇంతకుముందు ఎక్కడ చేశారు సార్?
నేను హైదరాబాద్‌లో ఉన్నాను సార్. ఈసీఎల్ దగ్గర.
మీ అకాడమీకి ఉండేనా సార్?
ఆ! అకాడమీ గోవర్ధన్ రెడ్డి అకాడమీలో వన్ ఇయర్ దాకా నేను ప వర్క్ చేసినాను అక్కడ. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ మహబూబ్ నగర్‌లో కొత్త స్టేడియం పడింది, మీరు రండి అంటే నేను ఇక్కడికి వచ్చినాను సార్ ఇక్కడికి. నేను వచ్చినప్పుడు మొన్న స్టేట్ మీట్‌లో మాకు థర్డ్ ప్లేస్ వచ్చింది సార్ ఇక్కడ.
సార్ ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు సార్ ఇక్కడ? ఎంతమంది పిల్లలు ఉన్నారు మీ దగ్గర?
ఇప్పుడు దాదాపు నలభై మంది దాకా ఉండారు సార్. సమ్మర్ క్యాంపుకు నూట ఇరవై మంది దాకా వచ్చినారు. మళ్ళీ తగ్గుతా వచ్చినారు. ఇప్పుడు ఫార్టీ మెంబర్స్‌కి వచ్చినారు. ఇప్పుడు ఇక్కడ వసతి అంతా చాలా బాగానే ఉంది. ఇంకా డెవలప్ కావాలి సార్ ఇక్కడ. హ్మ్.
అవగాహన చాలామందికి ఎక్కువ ఉందా లేదంటారు సార్ మామూలుగా?
ఇక్కడ బ్యాడ్మింటన్ గురించి ఎవరికీ అవగాహన లేదు సార్. స్టేడియం ఇదే ఫస్ట్ స్టేడియం ఇక్కడ ఉండేది. ఇక్కడ ఉండేదంతా అవుట్‌డోర్ ఎక్కువ ఉన్నాయి. ఒక టీఎన్‌జీఎస్‌ఓని ఒకటి ఉంది. దాంట్లో దాంట్లో నుంచి మంచిగా ఆడేవాళ్ళు పిల్లలు కూడా ఇప్పుడు కొందరు బాగానే తయారైనారు. అక్కడ ఆ టీఎన్‌జీఎస్‌లో ఆడిన పిల్లలు కూడా ఇప్పుడు హైదరాబాద్‌లో కోచ్‌గా కొందరుండారు. ఇంకా డెవలప్ కావాలంటే ఇక్కడ మనకు స్కూల్స్ అన్నీ ఫైవ్, ఫైవ్ థర్టీ దాకా ఉన్నాయి సార్. ఫోర్ కల్లా కంప్లీట్ అయితే ఇక్కడ భవిష్యత్తు బాగుంటుంది సార్. ఇప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్కి ఇదే వస్తే ఈ గేమ్ అనే కాదు, ఏ గేమ్లో కూడా ముందుకు ఎవరు రాలేరు. అట్లా.
సార్ గోపాల్కి వారి అమూల్యమైన టైంను కేటాయించి మన పిల్లలందరికీ మంచి కోచింగ్ ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కూడా వచ్చి సార్కి ఇంకా ప్రోత్సహించవలసిందిగా మన
మంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పిల్లలంతా దేనికి వస్తున్నారు సార్ ఫస్ట్ అని అడుగుతా. దేనికంటే ఏం లేదు సార్, ఇంట్లో టీవీలు ఎక్కువ చూస్తున్నారు, సెల్లులు పట్టుకొని ఎక్కువ చూస్తున్నారు, దాని మీదనే ఎక్కువ ఉంది. మా అబ్బాయి చాలా లావుగా ఉన్నాడు, కొంచెం లివర్ ఫ్యాట్ అయింది, ఈ ఫ్యాట్ అయింది, ఇవన్నీ సమస్యలు చాలా వరకు మనకు చెప్తున్నారు సార్.
ఆ! ఇయన్నీ మనకు కంట్రోల్ రావాలంటే మనకు స్కూల్స్ కూడా మనకు నాలుగు కల్లా అయిపోతే నాలుగు నుంచి ఇంటికొచ్చి మనం నాలుగున్నర, ఐదు కల్లా మనం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ బ్యాడ్మింటన్‌కొచ్చి కొంచెం మనం ఆడినామంటే ఆరోగ్యం కూడా చాలా బావుంటది. వాళ్ళు బ్యాట్ ఆహ్, ఈ టీవీ చూడాలా, సెల్ చూడాలా అనేది పోయి బాడీ కూడా ఫిట్‌గా తయారవుతుంది సార్. ఇది చాలామంది ఇప్పుడు ముందుకు వస్తుండారట్లా. ఇంకా అవగాహన రావాలి సార్. చాలామందికి ఇక్కడ సరిగ్గా గ్రౌండ్ లేదు. గ్రౌండ్ అంటే చిన్న పిల్లల గ్రౌండ్ సార్. మళ్ళీ ఇప్పుడు ఎల్‌కేజీ, యూకేజీ అంటాం కదా! అలాంటి చిన్న పిల్లలకు కూడా మనం పార్క్ మాదిరి చిన్నగా పెట్టేసి చేపిస్తే వాళ్ళకు బావుంటుంది. ఇక్కడ మన మున్సిపల్ గ్రౌండ్ ఉంటుంది. ఇదిగా ఉంటే అన్ని దాన్లకు మనం ఏం చేసుకోవాలన్నా మన టైమింగ్ సెట్ కావాలి సార్. మన స్కూలు కరెక్ట్‌గా నాలుగు కల్లా వదిలేటట్టు మన డీఎస్‌ఓ గారు గాని, డీవైఎస్‌ఓ గారు గాని ఏదైనా సహాయం సహకరిస్తే మనం ఏదైనా చేసేదానికి ఉంటుంది సార్.
అంతే అండి అండి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళ శరీర దృఢత్వం తగ్గిపోతుంది. రాను రాను వాళ్ళు ఒబిసిటీకి బాగా ఇదైపోతున్నారు. ప్లస్ జంక్ ఫుడ్స్ కూడా చాలా అలవాటు పడిపోతున్నారు. ఈ టీవీ ఒకటి ప్లస్ సెల్ ఒకటి, దాని నుంచి పిల్లలకి భవిష్యత్తు చాలా ఖరాబ్ అవుతున్నది. అవన్నీ తగ్గాలంటే గోపాల్ సార్ గారు చెప్పినట్టు స్కూల్ టైమింగ్లో కొంచెం చేంజ్ చేయాల్సి ఉంటుంది. అట్లు
ఆ ఏం ఈవెంట్ తెలియాలి కదా వాళ్ళకి కూడా.
మంచిగా చెప్తాడు. చాలా చాలా అందరికి మంచిగా చెప్తాడు. చాలా సెక్షన్ అందరికి ఎట్లా పట్టుకోవాలని చెప్తాడు. అందుకే మంచిగా ఉంటాడు అందరితో.
గోపాల్ సార్ చాలా మంచిగా చెప్తారు. ఎవరికైనా బాగా నేర్పిస్తారు.
ఎన్ని రోజులకి వెళ్ళేస్తావు కొంచెం? ఎన్ని రోజులకి వెళ్ళేస్తావు?
నేను టూ మంత్స్ అయింది కోచింగ్ తీసుకొని.